ఒకటవ ప్రశ్న, యూదా మొదటి కుమారుని పేరు ఏమిటి? Option A Eru, option B Shelah, option C Onanu, option D Ered. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఏరు. రెండవ ప్రశ్న, ఏరు యొక్క భార్య పేరు? Option A Tamar, option B Rahab, option C Adah, option D పైవేమీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ తామారు. మూడవ ప్రశ్న, తామారు వద్ద యూదా కుదువపెట్టిన వాటిలో ఒక వస్తువు పేరు? ఆప్షన్ ఏ ముద్రయు దాని దారమును, ఆప్షన్ బి గొలుసు, ఆప్షన్ సి ఉంగరము, ఆప్షన్ డి వెండి. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ముద్రయు దాని దారమును. నాలుగవ ప్రశ్న, తామారు కనిన మొదటి కుమారుని పేరు? Option A Zerah, option B Perez, option C Shelah, option D Onan. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి పెరసు. ఐదవ ప్రశ్న, యోసేపును అతని అన్నలు ఎవరికి అమ్మివేశారు? ఆప్షన్ ఏ ఇష్మాయేలీలు, ఆప్షన్ బి ఐగుప్తీయులు, ఆప్షన్ సి కనానీయులు, ఆప్షన్ డి అమ్మోనీయులు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఇష్మాయేలీలు.